Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నేనైతే నా మార్నింగ్ vlog గురించి మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా ఈ వీడియో అయితే యూజ్ అవుతుంది. ఉదయాన్నే నేనైతే 6 o'clock అయితే లేస్తాను. లేచిన తర్వాత బయట అంతా ఊడ్చుకొని తుడుచుకుంటాను. ముందుగా అయితే రైస్కి నేను బియ్యం అనేది కడిగి పెట్టుకుంటాను. అలా ముందుగా బియ్యం కడిగి పెట్టుకోవడం వల్ల కొంచెం బియ్యం నానతాయి కదా, రైస్ అనేది తొందరగా రెడీ అవుతుంది. చూడండి, ఒక సైడ్ అయితే నేను రైస్ అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఆ తర్వాత గ్రీన్ టీ అయితే పెట్టుకుంటున్నాను నా కోసం. మా పిల్లలకి మాత్రం ఉదయమే నేనైతే టీ పాలు ఏము ఇవ్వను, ఎందుకంటే మా పిల్లలు పాలు తాగరు. మా చిన్న బాబు అయితే టీ తాగుతాడు, కానీ ఉదయమే టీ తాగడం వల్ల అసలు సరిగా ఫుడ్ తినడం లేదు. కాబట్టి ఉదయాన్నే నేనైతే వాడికి టీ మాత్రం ఇవ్వను, డైరెక్ట్ టిఫినే చేసేస్తారు. గ్రీన్ టీ అయితే వేడైందండి. నేనైతే కప్లో పోసి కొద్దిసేపు బయట ఉంచుకుంటాను, ఎందుకంటే గ్రీన్ టీ వేడివేడిగా తాగడం అస్సలు కాదు. కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే నేను తాగుతాను. చూడండి, రైస్ అయితే వంపేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఈరోజు మా పిల్లలు ఇంకా నిద్ర అయితే లేవలేదు. నేనైతే ప్రశాంతంగా టీవీ పెట్టుకొని పాటలు పెట్టుకొని చూస్తానండి. నేనైతే ఉదయం నాకు సాంగ్స్ వినుకుంటూ ఇలా గ్రీన్ టీ తాగడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా ఇష్టం. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయట్లేను, అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఈరోజు మీకైతే ఒక కర్రీ చూపిస్తాను, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఈ కర్రీ పేరు వచ్చేసి పిండి చారు అంటారు, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీకు టమాటా చారు, సాంబార్ కంటే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు మీకు ఈ కర్రీ ఈజీగా అయిపోతుంది. ఉల్లిగడ్డ, టమాటా, అలాగే కొన్ని బెండకాయలు ఉంటే చాలండి, ఈ కర్రీకి సరిపోతుంది. కావాలంటే ఇందులో క్యారెట్ లేదంటే బీన్స్ కూడా వేసి ఈ చారు అయితే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ముందుగా టమాటాలు అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. సాంబార్లకు కట్ చేసుకుంటాం కదా, అలాగే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ అయితే తీసుకోవాలి, అది కూడా సేమ్ పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంతకుముందు పాతకాలంలో అమ్మ వాళ్ళు అయితే చేసేవాళ్ళు, చాలా బాగుంటుంది ఇది టేస్ట్ మాత్రం.
కందిపప్పు ఉంటుంది కదా, ఆ కందిపప్పు చివర్లో అయితే పరం అంటారు కదా, అది తీసుకొని అయితే ఇంతకుముందు ఉడికించి మా అమ్మ అయితే ఇలా పిండి చారు చేసేది. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ సూపర్గా టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కానీ నేనైతే ఇందులో పప్పు మాత్రం ఏమి వేయట్లేను, ఓన్లీ టమాటా, ఉల్లిగడ్డ, బెండకాయలు అయితే వేసి చేస్తున్నాను. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసిన తర్వాత బెండకాయలు కూడా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి, సాంబార్లో వేసుకుంటాం కదా, అలా అయితే కట్ చేయాలి. ముందుగా అయితే నిమ్మకాయ సైజ్ కంటే ఎక్కువ చింతపండునైతే నానబెట్టాలి. మనకి ఎంత రసం కావాలో అంత అయితే చింతపండుని నానబెట్టుకోవాలి. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ఓకే చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకైతే చేరుతుంది. కూరగాయలన్నీ కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఆ తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని సర్వ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది వేడయ్యాక ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. నాకు మాత్రం ఈ పిండి చారు అంటే చాలా చాలా ఇష్టం. సాంబార్ కంటే నేను ఇష్టంగా ఈ పిండి చారునే తింటాను. ఇది మిగిలినా సరే నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటా, అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో బెండకాయ ముక్కలు అయితే ఫస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలో కొంచెం జిగురు అనేది ఉంటుంది కదా, అది పోవడానికి ఫస్ట్ అయితే బెండకాయలను వేసుకొని కొద్దిగా ఫ్రై అనేది చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అదేంటో అండి, 5-6 డేస్ అవుతుంది వర్షం అయితే అస్సలు వదలట్లేదు, పడుతూనే ఉంది. అదేదో జోక్ ఉంది కదండి, మేఘాలకి జలుబైంది వర్షం కురుస్తుంది అన్నట్టు అయిపోయింది ఈ పరిస్థితి మాత్రం, అస్సలు ఆగట్లేదు. ఈ వర్షం ఇలాగే పడుతుంటే అస్సలు ఏ పని కూడా చేయాలని అనిపించడం లేదు. జస్ట్ బెడ్షీట్ తీసుకొని కప్పుకొని పడుకోవాలి అన్నట్లు అనిపిస్తుంది, అంత చలిగా కూడా ఉంది. మీ దగ్గర కూడా వర్షం పడుతున్నట్లయితే నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత అయితే ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మా వారికి అయితే ఈ కర్రీ అస్సలు ఇష్టం ఉండదు, కానీ నాకైతే ఇష్టం. ఆ తర్వాత ఇందులో అయితే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
మా పిల్లలైతే లేచారు. లేచి బ్రష్ అయితే చేస్తున్నారు. వాళ్ళకి నేను బ్రష్ అయిన తర్వాత స్నానం చేసుకోండి అని చెప్తున్నాను. ఈ వర్షాలు పడుతున్నందుకైతే పిల్లలు అస్సలు లేవడమే లేదు. వాళ్ళు చాలా లేటుగా లేస్తున్నారు. ఎన్నోసార్లు లేపాల్సి వస్తుంది వాళ్ళని. కొద్దిసేపు 5 మినిట్స్ 10 మినిట్స్ మమ్మీ లేస్తామనేసి అస్సలు లేవట్లేదు. వాళ్ళ చుట్టుముట్టే తిరగడం అవుతుంది ఉదయం పూట అయితే. ఉల్లిపాయలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని కూడా కొద్దిగా సేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో అయితే ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండునైతే తీసుకొని బాగా రసంలాగా చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఉడికే వరకు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు అనేది ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మంట అనేది హై ఫ్లేమ్లో పెడితే అన్నీ త్వరగా మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. చూడండి, చింతపండు రసం అయితే నేను ఈ కర్రీలో అయితే వేశాను. మీకు ఎంత గ్రేవీ కావాలో, ఎంత రసం కావాలో అంత చూసి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మా పిల్లలైతే స్నానాలు చేయడానికి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకైతే నేను ఈ కర్రీ అయితే త్వరగా చేసేయాలి, టైము అవుతుంది. ఉదయమే ఇలా ఒక సైడ్ వీడియో తీసుకుంటూ ఒక సైడ్ పిల్లలకి రెడీ చేయాలంటే చాలా కష్టం అవుతుంది కదా. నేను అటు చూసుకోవాల్సి వస్తుంది, ఇటు చూసుకోవాల్సి వస్తుంది. చూడండి, నేనైతే ఇన్ని వాటర్ అయితే వేసుకొని రసం అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత కారం పడుతుందో, ఎంత తినగలుగుతారో అంతనే వేసుకోండి. నేనైతే 3 అయితే వేసుకుంటున్నాను. నాకు ఇంతైతే సరిపోతుంది. ఒకవేళ తర్వాత టేస్ట్ చూసి ఇంకా కావాలి అనుకుంటే కొద్దిగా అయితే యాడ్ చేసుకుంటాను. తర్వాత ఇందులో తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మా పిల్లలైతే స్నానం చేసుకోవడం అయిపోయింది. వాళ్ళైతే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఈ చారు అనేది కొద్దిగా సేపు మసలాలి కాబట్టి నేనైతే దీనిపైన అయితే మూత పెట్టుకుంటున్నాను. ఈ పిండి చారులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పిండి అన్నమాట. మనము శనగపిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే జొన్న పిండి ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో అయితే శనగపిండి లేదు కాబట్టి నేను జొన్న పిండి అయితే తీసుకున్నాను. జొన్న పిండిలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చిక్కగా కలుపుకోవాలి.
చూడండి, రసం అయితే మరుగుతుంది కదా, ఇలా కొద్దిసేపు అయితే మరిగించుకోవాలి. అదేంటోనండి, మా పెద్దబాబు మాత్రం ఏ రోజైతే టిఫిన్ చేయడో ఆ రోజు మాత్రం ఫుల్ సతాయిస్తాడు. అస్సలు రైస్ అనేది తిననే తినడు. డైలీ టిఫిన్ చేయాలంటే మనకు కూడా విరక్తి ఉంటుంది కదా. ఒక్కరోజు టిఫిన్ చేయొద్దు అనుకుంటే చాలు, ఆ రోజు అయితే చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. రేపైతే చేస్తాను లేరా టిఫిన్ అని చెప్తున్నాను, వాడు మాత్రం వినటం లేదు. అందరూ అంతే కదండి, డైలీ టిఫిన్ చేయాలంటే కూడా కుదరదు కదా టైము. ఆ తర్వాత ఇందులో అయితే నేను కొద్దిగా పిండి అనేది యాడ్ చేసుకున్నాను. చూడండి, పిండి ఇలా వేస్తూనే కలుపుకోవాలి, లేకపోతే లోపల ఉండలు అనేవి కట్టేస్తాయి. నేనైతే ఇలా చిక్కగా అయ్యే వరకు వేసుకున్నాను. కొంతమంది పలసగా కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం. మీరు ఎలా తినగలుగుతారో అలా అయితే చేసుకోండి. ఈ టైంలోనే మీరు టేస్ట్ అనేది చూసుకోండి. నేనైతే టేస్ట్ చూసుకుంటున్నాను. నాకైతే ఇంకా కొద్దిగా కారం అయితే పడుతుంది. మీరు కూడా ఈ టైంలోనే టేస్ట్ చూసుకొని కారం కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ 1 స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఈ రసాన్ని మొత్తం కొద్దిసేపు ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఈ టైంలో మాత్రం ఎక్కువసేపు మాత్రం ఉడికించొద్దు, ఎందుకంటే అది మొత్తం దగ్గరికి అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. పిండి వేసాం కదా ఇందులో, కాబట్టి చిక్కగా అయిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా మసలనివ్వాలి. మసలనిచ్చినట్లయితే మనకి ఈ పిండి చారు అనేది రెడీ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పిండి చారు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే పోపు అయితే పెట్టుకోవాలి. ఈ పిండి చారుకు పోపు మాత్రం చాలా టేస్ట్ ఇస్తుంది కాబట్టి పోపును మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఖచ్చితంగా అయితే వేసుకోండి. వేరే ప్యాన్ అయితే తీసుకున్నాను. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ఆవాలు, ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మీరు ఎక్కువ వేసుకోండి, చాలా మంచిగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పోపు మాత్రం కొద్దిగా కూడా మాడనివ్వద్దు, మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పోపునైతే నేను ఈ రసంలో అయితే వేస్తున్నాను. కరివేపాకు అయితే లేదు ఫ్రెండ్స్, అయిపోయింది కాబట్టి వేసుకోలేదు. మీరైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి.
చూస్తున్నారుగా, ఈ పోపు పెట్టుకున్నాను. ఇల్లు మొత్తం ఆ రసం స్మెల్తో అయితే నిండిపోయింది. అబ్బా ఇప్పుడే తినాలి అనేలాగా అయిపోయిందనమాట. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో పిండి చారు, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా? Bye bye friends.